మల్లన్న ఖబర్దార్. సాటాపూర్లో తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మ దహనం. గ్రామ తాజా మాజీ సర్పంచ్ ఏకర్ పాషా. నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో శాసన మండలి సభ్యురాలు కవితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్నను ఖబర్దార్ అంటూ సాటాపూర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు హెచ్చరించారు. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తూ మంగళవారం రెంజల్ మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు సాటాపూర్ చౌరస్తాలో తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం రెంజల్ పోలీస్ స్టేషన్లో మల్లన్నపై ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్సీ కవితతో పాటు రాష్ట్ర మహిళా లోకానికి తీన్మార్ మల్లన్న బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మల్లన్న చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో ఉమేష్, రఫీ, బుజ్జి, కాసం సాయిలు, నరేష్, సంతోష్, మోసిన్, ఆజాద్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారి మీద గత 2 రోజుల క్రితం అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న అనే ఒక చీటర్, అతను ఏమన్నాడంటే బీసీలకు కవితకు ఏం సంబంధం అనే ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగినది. ఈరోజు మేము ఒకటే విషయం తెలియజేస్తూ ఉన్నాం. బీసీల తరపున 42% రిజర్వేషన్ ఇవ్వమని పోరాడుతున్నటువంటి మా ధీర వనిత, మా అందరి ఆడబిడ్డ కవితక్క రేపు తెలంగాణకు బీసీల రిజర్వేషన్ కల్పిస్తే ఫస్ట్ లబ్ధి పొందేది బీసీలం. అందులో చింతపండు నవీన్ అలియాస్ కూడా బీసే. ఆమె పోరాడుతున్నది అందరి కోసం. నాడు అంబేద్కర్ గారు ప్రజల కోసం ఏ విధంగా అయితే పోరాడినరో, నాడు పెద్దలందరూ ప్రజల హక్కుల కోసం ఏ విధంగా అయితే పోరాడినరో, ఆ విధంగా కులమతాలకు అతీతంగా కవితక్క నాకు ఏం రాకున్నా సరే నా యొక్క తెలంగాణ బీసీ బిడ్డలు బాగుపడాలనే ఉద్దేశంతో పోరాడుతున్న సందర్భంలో నీకు మాకు ఏం సంబంధం అనే తప్పుడు మాటలు మాట్లాడిన నవీన్, ఇది పద్ధతి కాదు, నువ్వు పద్ధతి.